వాయిస్ గట్టిగా.
ఎయిత్ వార్డు బాలకృష్ణారెడ్డి గారు టీడీపీలోకి వెళ్ళారు. అసలు ఆయన ఎయిత్ వార్డులో ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక గుర్తు లేకపోతే ఆయన ఎవరు అన్నది కూడా ఎవరికి తెలియదు. ఈరోజు టీడీపీ కండువా కప్పుకొని మళ్ళీ వీళ్ళంతా ప్రెస్ మీట్లు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని అలాగే కాంగ్రెస్ పార్టీని అవమానిస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే, మీలాంటి వాళ్ళు ఇక్కడ అధికారం ఉంటే అక్కడ దూకే వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ నాయకుల్ని కానీ మాట్లాడే అర్హత ఉన్న వ్యక్తులు మీరు కాదు. ముందు మీరు నిజాయితీ పరులు అయితే రాజీనామా చేసి ఒక కార్యకర్తగా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నేను చెప్తున్నాను బాలకృష్ణారెడ్డి గారికి, ఆ వార్డులో ఎవరి మీదైనా కానీ మా కాం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే నిలబెట్టి మీ మీద గెలిపించే శక్తి సామర్థ్యం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీలాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, ఇలాంటి వాటికి ఇలాంటి బెదిరింపులకి కూడా ఎవరు భయపడే వాళ్ళు కూడా లేరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఇకపోతే మీరు ఎంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక మీరు ఎంత అభివృద్ధి చెందారన్నది కూడా అందరికీ తెలుసు. ఎయిత్ వార్డు ఎంత ఏ విధంగా అభివృద్ధి చెందింది అన్నది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రజలకు తెలుసు.
ఏం చెప్తాను వినపడలే.
ఎయిత్ వార్డులో ఒక కార్యకర్తగా నేను చెప్పేది ఏంటంటే, మీరు పార్టీ మారితే మారారు, కానీ ఇక మీదట ఎక్కడన్నా ఉన్నా కూడా నిజాయితీగా రాజీనామా చేసి ఏ పార్టీలోకి వెళ్ళాలన్నా ఆ పార్టీ గుర్తుపైన గెలిచి తర్వాత మీరు పార్టీలు మారాలని చెప్పి మనవి చేస్తున్నాను.